నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. tirumalaladdu ప్ర‌సాదంపై సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యల తర్వాత టీడీపీ నాయకులు ఎవరు కూడా నోరు మెదపడం లేదు. చంద్రబాబుతో సహా లడ్డు విషయమై అట్లే సుప్రీంకోర్టు కామెంట్స్పై స్పందించడం లేదు. నిన్న మాత్రం దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, సుప్రీంకోర్టు కామెంట్స్ సరైనవి కావని ఆమె అన్నారు. సరే, ఆమె కామెంట్స్పై విమర్శలు ఎట్లాగూ వస్తున్నాయి, అది వేరే విషయం. ఎందుకు టీడీపీ వాళ్ళు మాట్లాడడం లేదు అనే విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూడాలా పురుషోత్తం గారు?
అంటే tirumalatirupati దేవస్థానంలో ఉన్నటువంటి భక్తులు పవిత్రంగా భావించి సెంటిమెంట్గా భావించేటువంటి శ్రీవారి లడ్డు ప్రసాదాలు, అన్నప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడారు. అది కూడా యానిమల్ ఫ్యాట్ కలిసి ఉందనే ఆరోపణ చంద్రబాబు గారు చేసిన తర్వాత అది పెద్ద వివాదంగా మారింది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. దీనిపైన అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అంతగా స్పందించట్లేదు ఎందుకు అనే చర్చ నడుస్తుంది. దీంట్లో తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా ఉండే ఛానల్స్, కొన్ని మీడియా సంస్థలు ఒక రకమైన ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నాయి. నేనైతే వేరే అనుకుంటున్నాను.
ఏమనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థలు చెప్తున్న మాట ఏంటంటే, చంద్రబాబు గారు ఏదైనా సరే ఆచితూచి మాట్లాడతారు, అన్నిటికన్నా మించి కోర్టులు లాంటిది ఏదైనా అడ్వర్స్ కామెంట్లు వచ్చినప్పుడు ఇంటర్ప్రిటేషన్ చేసేటప్పుడు కొంచెం ఓపిక ఉంటుంది ఆయనకి, ఎట్లాంటిది వస్తుందో తెలియదని. అందువల్ల అందరికి కూడా ఒక స్ట్రిక్ట్గా ఒక డైరెక్షన్ ఇస్తున్నారు, సంయమనం పాటించమను, నోటీస్ ఇస్తున్నారు, అంతమించి మాట్లాడద్దని. దానివల్ల మాట్లాడట్లేదు అనే యాంగిల్ ఒకటి తీసుకున్నారు వాళ్ళు.
నిజం కాదు అది.
నేనైతే దాన్ని నమ్మను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారైనా తెలుగుదేశం పార్టీ ఎంతమంది చెప్తుంది, ఒకరు చెప్తుంది, ఇద్దరు చెప్తుంది, అందులో అధికారంలో ఉన్నారు కాబట్టి మా నాయకుడు ఏం చేసినా కరెక్ట్ అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయం వైసీపీలో అట్లే చేసినారు, వీళ్ళు అట్లే చేస్తారు, మెప్పు కోసం ఏమైనా మాట్లాడతారు, ఎవరినైనా తిడతారు, కావాల్సితే మన ఫ్రెండ్ అయితే తిట్టేసి మళ్ళీ సారీ చెప్తారు ప్రైవేట్లో, మనం చూస్తుంటాం కదా.
నాయకుల మెప్పు కోసం మాట్లాడతారు. అవును,
అలాంటి వాళ్ళు ఈ విషయంలో వీళ్ళు ఇచ్చిన డైరెక్షన్ అంటే నేను అంగీకరించను. ఇక్కడ పాయింట్ ఏంటంటే, తెలుగుదేశం శ్రేణుల్లో తెలుగుదేశం పార్టీ కూడా పార్టీ హిందూ పార్టీ కాకపోవచ్చు, దాంట్లో ఉన్న 90% హిందువులే కదా.
అంతే కదా.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర అందరూ హిందువులే ఉన్నారు. అన్నిటికన్నా మన తిరుమల ఆలయం పైన ఒక భయము, ఒక భక్తి రెండు ఉంది ప్రజల్లో, హిందువుల్లో పర్టికులర్గా. భక్తి ఏంటి, ఈ రోజుకి కూడా నెంబర్ 1 గాడ్గా మన సమస్యలు పరిష్కరించే వ్యక్తిగా ఆయన్ని గౌరవిస్తారు.
స్వామి, అవును.
ఏమైనా చెప్పుకోవచ్చు, డబ్బులు ఇచ్చి దండం పెట్టేది మన వెంకటేశ్వర స్వామికే. మిగతా దేవాలయాల్లో డబ్బు అనేది యాదృచ్ఛికంగా ఇస్తారు. ఇక్కడ డబ్బు ఇచ్చిన తర్వాతే పూజ చేసేంత అంత క్రెడిబిలిటీ, అంత నమ్మకం ఉన్నటువంటి దేవుడిగా చూస్తాం, భక్తి ఉంది. రెండో విషయం ఏంటంటే భయం కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి జోలికి వెళితే ఏదో ప్రమాదం జరుగుతుంది, జరగరాని జరుగుతుంది, ఆయన ఊరికే వదలడు, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, మనకు మన కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడే కొన్ని ఉదాంతాలు వాళ్ళకు వాళ్ళు అనుకొని ఎవరికి వారు సెంటిమెంట్గా ఫీల్ అయిపోతున్నారు, నాశనం అయిపోతున్న భయం ఉంది.
జీవితాలు నాశనం అవుతాయి భయం ఉంది. అవును,
ఇప్పుడు లడ్డులో కల్తీ జరిగిందా లేదా, జరిగిందా జరగలేదా అనేది ప్రధానం కాదు. చాలామందిలో మనం మాట్లాడుతుంది సున్నితమైనటువంటి దేవుడికి సంబంధించిన విషయం అనే స్పృహ మాత్రం తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది ఎందుకంటున్నానంటే మనం హిస్టారికల్గా చూడండి, మనం కార్ల్ మార్క్స్ అంటేనే మనకు గుర్తొచ్చే దేవుడు నమ్ముడు, కమ్యూనిస్ట్ పార్టీ అంటాం.
అంతే కదా.
ఇంకా కొంతమంది ఉత్సాహపరులు ఎక్కువైపోయి గోడల మీద మతం మత్తురా కులం చిత్తురా ఇది రాసుకుంటారు. మతం మత్తు అని దేవునే నమ్మడు కార్ల్ మార్క్స్ అంటాడు. కానీ కార్ల్ మార్క్స్ రాసిన ఆ పుస్తకంలో, ఆ మత్తు అనే పదం వాడిన పుస్తకంలో మతాన్ని గురించి హిందూ మతం కాదు అన్ని మతాల పండితులు కూడా చెప్పనంత గొప్ప విషయాలు ఆయన ఏం చెప్పాడంటే, మతం అన్నది సమాజంలో చాలా మంచి రోల్ పోషించింది. మతం వల్లనే భయము భక్తితోనే క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం, లేదా లా అండ్ ఆర్డరు, ఇట్లా పాపభీతి, ఇవన్నీ మతం కారణంగా వచ్చినాయి.
పాప భీతి ఇవన్నీ.
ఈరోజు ఉదాహరణకు నిన్ను నేను కొట్టకూడదు, నన్ను కొట్టకూడదు అనే దానికి ఏ చట్టం చెప్తుంది?
అవును,
కొట్టిన తర్వాత కేసు పెడతావు, కొట్టేసిన తర్వాత ఏం చేస్తావు?
అవును,
కానీ మనందరూ బ్యాలెన్స్గా ఉన్నామంటే ఈయన కొడితే పోలీసులు వస్తారనే భయం కన్నా ఈయన కొడితే ఏదైనా పాపం చుట్టుకుంటుందేమో అనే భావన, ఇట్లాంటి ఇది చట్టంలో ఉండదు.
మన పిల్లలకి ఏమన్నా అవుతుంది ఇట్లా.
చట్టమే లా అండ్ ఆర్డర్ కాపాడడం కుదరదు. ఇట్లాంటి ఒక భావోద్వేగమైన కనెక్షనే సమాజాన్ని రైట్ ట్రైల్, ఆ రకంగా మతం గొప్ప పాత్ర పోషించింది అని కార్ల్ మార్క్స్ అంటాడు ఆ గ్రంథంలో.
నిజమే అది.
కాబట్టి దాన్ని చూసినప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఈరోజు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మతం దాంట్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పట్ల దేవుడు నమ్మతారా నమ్మరా పక్కన పెడితే భయము భక్తి రెండు ఉండడం వల్ల ఈరోజు లడ్డు వివాదం పైన మాట్లాడడానికి ప్రధానంగా తెలుగుదేశం కానీ ఇతరులు సిద్ధపడట్లేదు. కానీ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని అంటారు. వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు?
అవును,
లడ్డు బాగుందని మాట్లాడుతున్నారు. తేడా ఉంది, అంటే వాళ్ళు కరెక్ట్ అని కాదు, లడ్డు బాగుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నీ పర్ఫెక్టు కల్తీ అని చెప్పడం ఈజీ కదా, దేవుడు బాగుందని చెప్పడం కాబట్టి వాళ్ళు మాట్లాడడానికి వీళ్ళు మాట్లాడుకోవడానికి తేడా.
అది కాదు, కల్తీ కాలేదు అనేది
అది ఏమంటారంటే వాళ్ళు బాధ్యత లేదు, వీళ్ళు బాధ్యత ఉంది అనేది కాదు.
అవి మీనింగ్ లెస్లే.
వాళ్ళు ఎంచుకున్న మార్గం టెంపుల్ బాగుంది, మీరు ఎంచుకున్న మార్గం టెంపుల్ ఏదో జరిగిందని. ఆ రీత్యా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ఎవరు సోషల్ మీడియాలో ఎరగదీయచ్చు కదా మామూలుగా, ఎంతమంది సోషల్ మీడియా వాళ్ళకి మీరు చెప్పి చేయిస్తారు?
అవును అవును.
కాబట్టి నేను అనుకుంటాను అది దీన్ని చంద్రబాబు గారు కూడా గుర్తించారని అనుకుంటున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత త్వరగా ఈ సమస్యను అంత ముగించుకుంటే మంచి. లేకపోతే మీరు ఎంత పిలుపనియండి, మీ శ్రేణులు మీతో కలిసి ఫైట్ చేయడానికి సిద్ధపడరు.
అంటే ఇక్కడ ఒకటి పురుషోత్తం గారు, సుప్రీంకోర్టు తలంటిన తర్వాతే కొంత టీడీపీ వాళ్ళలో కూడా భయం పట్టుకుంది. అంటే వీళ్ళు ఈ ప్రశ్నలన్నీ సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తర్వాత కల్తీ జరిగిందనేందుకు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని ప్రభుత్వాన్ని అడగడము, వీళ్ళు ఏవి లేవని చెప్పడము, ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళలో ఒక డౌట్ వచ్చింది టీడీపీ వాళ్ళల్లో, అంటే కల్తీ జరగలేదేమో అన్న మళ్ళా అనుమానం వీళ్ళల్లో.
కానీ ఇప్పుడు శంకులం పోస్తే తీర్థం అంటాం కదా, ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ తప్ప మిగతా అన్ని పాయింట్లు మనం మాట్లాడుతున్నాం. ఆ పాయింట్ ఏది? లడ్డు టెస్ట్ చేసినారా అని. అది ఇంతవరకు మనం మాట్లాడాల, మిగతా అన్నీ మాట్లాడినాం. మనం ఏం మాట్లాడుతున్నాం ప్రధానంగా?
మాట్లాడు.
జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జరిగిందా జరగలేదా, జరగలేదు ఎవరి కాలంలో అనేది మన నమ్మకం. జరుగున్నా ఎట్లా నిరూపిస్తావు? జూన్ 4 ముందంటే 3 నెలలకు ముందు ఆ లడ్డులే అన్నాయి. ప్రధానంగా నెయ్యిలో కల్తీ జరుగుండొచ్చు కాక, కానీ గుర్తించే మెథడ్ ఉంది.
అవును
గుర్తించి కూడా దుర్మార్గంగా దాంట్లో కలిపేస్తే అప్పుడు లడ్డులు అపవిత్రం అవుతాయి. అట్లా వాడుంటే లడ్డుని కదా టెస్ట్ చేయాలి. ఇప్పటివరకు ఎవరు ఈ ప్రశ్న లేదు, కోర్టు వేసింది. కీలకమైన ప్రశ్న అది. లడ్లు కదా కల్తీ కావాల్సింది.
అవును, ఏదైతే కరెక్ట్,
ఆ ఏ లడ్డుని టెస్ట్ చేసినారు మీరు? ఏ అన్న ప్రసాదం టెస్ట్ అంటే అది దాని జోలికే పోలా. అలాంటప్పుడు పైపించి లడ్డు వారం 10 రోజులు 20 రోజుల తర్వాత ఉండదు. కాబట్టి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే ఒక నెల ఉండొచ్చు, కానీ 3 నెలలు అయిపోయింది. ఆ లడ్డు ఆడ ఉంటుంది, ఉన్నా కూడా టెస్ట్ చేయలేం కదా. ఈ మౌలికమైన ప్రశ్న ఎప్పుడైతే వాళ్ళు కొట్టారో, మరి ఆ లడ్డు ఏంది, ఇప్పుడున్న లడ్డు కూడా మనం టెస్ట్ చేయలే.
కరెక్ట్,
కాబట్టి దొరికిపోయి ఉండేది. బయట మాట్లాడినంత ఈజీ కాదు లీగల్ ప్రొవిజన్ ముందు మాట్లాడు. వాళ్ళు ఇంత దూరం పోతుంది అనుకోలేదు, పోయింది. కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు లేవనెత్తిన ప్రశ్న సగటు ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలే. ఆ అనుమానాలకి అది కొనసాగింపు అడిగారు. మనం అడిగితే దబాయిస్తారు, కానీ వాళ్ళు అడిగితే ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
తప్పదు కదా సమాధానం.
అందుకని నేను అనుకుంటా ఉండేది వాళ్ళు చాలా తెలివిగా కోర్టు తీర్పు నేపథ్యంలో ఇప్పుడు ఆన్సర్ చేయాల్సి వస్తుంది రికార్డుగా. నీకు నాకు దబాయించేస్తారు, జగన్ కూడా దబాయించేస్తారు, కానీ వాళ్ళని దబాయించలేరు కదా. అక్కడ పిన్ పాయింట్గా పట్టుకున్నట్టు అవుతుంది. అందువల్ల ఇది తెలుగుదేశం వాళ్ళు ఎట్లా దీని నుంచి బయటపడాలో అని ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
కేవలం ఒక భయంతోనే ఈ tirumalaladdu ప్రసాదం విషయమై టీడీపీ వాళ్ళు మాట్లాడలేదనేది పురుషోత్తం గారి అభిప్రాయం. దానికి నేపథ్యం కూడా ఆయన చక్కగా వివరించినారు. Thank you.